మల్కాజ్గిరిలో బతుకమ్మ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి సతీమణి మమత హాజరయ్యారు. కార్పొరేటర్ సునీతారాం యాదవ్ ఆధ్వర్యంలో జరిగిన సద్దుల బతుకమ్మకి వారు హాజరయ్యారు. బతుకమ్మ శుభాకాంక్షలు తెలిపారు.
ఆడపడుచులకి, అన్నలకి, నివాసులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మన ఇక్కడ చాలా పెద్ద ఎత్తున బతుకమ్మ పండుగ జరుపుకుంటున్నారు. మనకి తెలంగాణకి అతి పెద్దగా సెలబ్రేట్ చేసే యునిక్ పండుగ అంటే బతుకమ్మ పండుగని. ఆల్ ఓవర్ వరల్డ్ లో మనం సెలబ్రేట్ చేసేది ఈ బతుకమ్మ పండుగ ఒకటే మన తెలంగాణలో స్పెషల్ గా చేస్తాము. ఈ ఆడపడుచులందరూ మన బతుకమ్మని పూలతో పేర్చి ఆడుతూ పాడుతూ మన సంస్కృతిని సజీవంగా ఉంచుతున్నారు. ఇది మన గౌరవానికి నిదర్శనం. ఈ పండుగ సందర్భంగా ప్రతి ఒక్కరి ఇంట సుఖ సంతోషాలు రావాలని కోరుకుంటూ మన మల్కాజ్గిరి మరింత అభివృద్ధి సాధించాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ.
కమిటీ ఆధ్వర్యంలో అరేంజ్ చేసిన ఈ బతుకమ్మ పండుగ సంబరాలను ఆడపడుచులందరూ కూడా చాలా చక్కగా ఆడుకున్నారు. ఈ బతుకమ్మ పండుగ ఏదైతే ఉందో మన తెలంగాణ ఆడబిడ్డల ఆత్మగౌరవాన్ని పెంచే ఈ పండుగని మనం మామూలుగా దేవుళ్ళని పువ్వులతో పూజిస్తాము. అలాంటిది పువ్వులనే పూజించే పండుగ ఈ బతుకమ్మ పండుగ. ఇది మన తెలంగాణలోనే కాకుండా దేశ వ్యాప్తంగా కూడా ఈ పండుగను సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఈ ఆడపడుచులందరూ కూడా బయటకు వచ్చి సెలబ్రేట్ చేసుకునే పండుగ ఏదైనా ఉంది అంటే ఈ బతుకమ్మ పండుగ ఒక్కటే. కాబట్టి అందరూ ఆడపడుచులందరికీ అలాగే అన్నదమ్ములందరికీ కూడా మా తరఫున బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు, అదే విధంగా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా అందరూ కూడా నా 141 డివిజన్ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.